ఈరోజు ఆయన వచ్చిన తర్వాతనే, ఆయన ఏసీబీకి పట్టుబడ్డ తర్వాతనే అసలు యాంటీ కరప్షన్ బ్యూరో అనేది తెలంగాణలో ఒకటి ఉన్నది, వాళ్ళు రాజకీయ నాయకులను కూడా పట్టుకునే పరిస్థితి ఉంది అని చెప్పేసి ఒకటి దేశవ్యాప్తంగా ఒక చాలా హైలైట్ అయితే వాళ్ళు అయ్యిండ్రు ఈరోజు. అంతేకాకుండా ఇప్పుడు the ambassador for anti corruption bureau ACB వాళ్ళు వచ్చిన తర్వాత ఈరోజు రోజుకు నిజం కూడా యాంటీ కరప్షన్ బ్యూరో రోజుకు ఎవరినో ఒకరిని అరెస్ట్ చేస్తూనే ఉంది. అంటే ఇంతమంది అవినీతి పరులు ఉన్నప్పుడు ఒకరు పట్టుబడితే అబ్బో ఎక్కడనో ఒక దగ్గర ఒకరు దొరికిండ్రు అనుకునేది. కానీ ఇప్పుడు మాత్రము డైలీ ఎవరో ఒకరు ఏదో ఒకరి దగ్గర దొరుకుతూనే ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా నిన్నటి దినాన S Maniharika, town planning officer, Narsingi municipality, అంటే ఒకరు దొరికిందని భయపడి, ఈమె కంటే ముందు ఎవరు దొరికిండ్రు? తెలంగాణ అమర్నాథ్ రెడ్డి రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఈయన దొరికిందని ఆమెకు భయం ఉండాలి కదా, నేను దొరకరు అనుకున్నది. సరే, ఈయన కంటే ముందు ఇంకెవరు దొరికిండ్రు? M Charitha Reddy, district fisheries officer, Nalgonda, ఈమె దొరికింది. ఎంత? 20,000 తీసుకుంటా. మరి ఈమె దొరికిందని ముందు వెనక ఇప్పుడు ఇందా దొరికిన భయపడలేదు కదా, ఆయన కూడా అమర్నాథ్ రెడ్డి భయపడలేదు, ఆయన కూడా భయపడలే. తర్వాత అకల వెంకట స్వామి పంచాయత్ సెక్రటరీ, హజీపూర్ మంచిర్యాల డిస్టిక్లో ఈయన దొరికిండు. ఆయన కంటే ముందు శ్రీనివాసరావు, కామా శ్రీనివాసరావు దొరికిండ్రు. ఇట్లా రోజుకు ఎవరినో ఒకరిని ఏదో ఒక దగ్గర దొరుకుతూనే ఉన్నారు. కానీ ఇంకొక ఆయన లేటెస్ట్గా misappropriation assets DA case on against Bandi Nageswararao, tahsildar Warangal fort mandal. ఈ విధంగా అందరూ దొరుకుతూనే ఉన్నారు. వీళ్ళంతా ఆఫీసర్లు మామూలుగా దొరుకుతూ ఉంటారు. కానీ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఒక పెద్ద తిమింగలాన్ని వీళ్ళు పట్టిండ్రు. దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. ఈరోజు ఆయన అంబాసిడర్ ఫర్ ఏసీబీగా మిగిలిపోయిండు, the ambassador for ఏసీబీగా మిగిలిపోయిండు. మరి ఈ విధంగా ఈరోజు తెలంగాణలో అలాంటి పెద్ద పెద్ద చేపలు ఈరోజు చాలా చేరదీసి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు నిధులిచ్చి, అంటే ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చి ఈరోజు అనేకమైన వర్క్స్ వాళ్ళు ఇక్కడ పొందే పరిస్థితి అక్రమంగా క్విడ్ ప్రో అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. అంటే ఒక రాజకీయ నాయకులను కూడా అరెస్ట్ చేసినటువంటి ఏసీబీ ఈరోజు క్విడ్ ప్రో జరుగుతున్న దానిపైన వాళ్ళు ఏం గమనిస్తలేరా, ఏం వాళ్ళ దృష్టికి వస్తలేదా అనే అనుమానం ఈరోజు కలిగే విధంగా వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు మనం కొన్ని మీడియా ఛానళ్ళలో చూసినాం, మన తొలి వెలుగు రఘు, మన తొలి వెలుగు రఘుతోని నేను చాలా కార్యక్రమాలు చేసిన, చాలా స్కామ్లు ఆయనతోని నేను తీసి ఆయన ద్వారా నేను జనంలోకి తీసుకొని వచ్చిన. ఆయన తొలి వెలుగులో ఉన్నప్పుడు ధరణి విత్ ప్రూఫ్స్ మొత్తం బయటికి తీసుకొని రావడం జరిగింది. తెలంగాణ అప్పులు ఏమేమి కుదబెట్టిండ్రు, ఎక్కడెక్కడ కుదబెట్టిండ్రు అనేది సీరియస్ ఫ్రాడ్ ఏజెన్సీల కంప్లైంట్ ఇచ్చి అది మన తొలి వెలుగు రఘు ఛానల్. అట్లా ఎక్స్క్లూజివ్గా చాలా కుంభకోణాలు, చాలా విషయాలు నేను తొలి వెలుగు రఘు ద్వారా ఇచ్చిన. తర్వాత తొలి వెలుగునే ఉన్నప్పుడు, రఘు ఉన్నప్పుడు అందులో నాది అన్నిటికంటే పెద్దది ఏంటంటే ధరణి, అది టోటల్గా బయటపెట్టింది నేనే అప్పుడు. ఆ ధరణి వెబ్సైట్ ఆపరేటర్ చేసే ఆ ధరణి కంపెనీ నడిపే అడ్రస్ కానీ, దాని ఫోన్ నంబర్లు కానీ, దాని వెబ్సైట్లు కానీ ఏవి లేకుండే. అసలు కంపెనీకి ఏ విధంగా ఇచ్చిండ్రు? ఇది రేవంత్ రెడ్డి కాదు, బట్టి కాదు, ఎవరు టోటల్గా నేను బయట పెట్టాను. అయితే ఆ వీడియోను తొలి వెలుగు అనే ఛానల్లో రవిప్రకాష్ సంబంధించింది. ఆ వీడియో అందుకెళ్ళి తీసేసిండ్రు. తీసేసినాకనే పుట్టుకొచ్చింది ఆర్టీవీ. రఘు ఆ వీడియో తీసేసిండని చెప్పి ఆయన కూడా బయటకు వచ్చిండు. ఎందుకంటే ప్రెజర్ బాగా తెచ్చిన ఆయన మీద నా వీడియో తీసినందుకు. అట్లా చాలా వీడియోలు తీసిండు. తర్వాత చెక్ చేస్తే చాలా వీడియోలు పోయినాయి. అవన్నీ చెక్ చేసిన తర్వాత మరి రఘు ఏం చేసిందంటే ఇది బయటకు వచ్చేసి ఛానల్ పెట్టిండు. నేను చాలా సపోర్ట్ చేసిన, చాలా ఇంకా పెద్ద పెద్ద వరంగల్ సెంట్రల్ జైలు కుదబెట్టగాలంటే మొదలుపెట్టి చాలా పెద్ద పెద్ద అంశాలు నేను ఆయన ఛానల్లో విస్ఫోటనం చేయడం జరిగింది. అయితే ఈరోజు ఈ పోయిన సంవత్సరం మార్చ్కి వెళ్ళి నాకు ఆయన గ్యాప్ వచ్చింది. గ్యాప్ కూడా ఎందుకు వచ్చిందంటే నేను ఎమ్మెల్సీగా నామినేషన్ వేసిన, తీన్మార్ మల్లయ్య కూడా నామినేషన్ వేసిండు. తీన్మార్ మల్లయ్యది లైవ్ నడుస్తూ ఉండే కింద మొత్తం మల్లయ్యకు నెగిటివ్గా కామెంట్స్ వస్తున్నాయి, నాకు పాజిటివ్గా కామెంట్స్ వస్తున్నాయి. వస్తుంటే మధ్యలో ఆపేసిండు. ఏంది బ్రదర్ ఆపినామంటే ఆయన ఫోన్ చేసి ఆపమన్నాడు బ్రదర్, అందుకని ఆపినా అని చెప్పిండు. సరే, ఇక అట్లా నేను కొంచెం నొచ్చుకున్నా, అంటే ఇక మనకంటే ఆయన దగ్గర అయి ఉంటుంది అని చెప్పేసి నేను నా గ్యాప్లో నేను ఉన్నా. ఈ లోపు నేను BakkaJudsonfacts అని మెల్లగా ఏదో సొంతంగా స్టార్ట్ చేసుకున్నా. కొంతమంది ఆయటో లైన్లు రెగ్యులర్గా ఇప్పుడు టీడీఎంఏ ద్వారా కొంచెం కలుసుకుంటున్నాం. అయితే ఇవాళ నేను తీసుకొచ్చింది ఏంటంటే నేను వాసవి అనేది కూడా రఘుతోనే ఒకటి బయట పెట్టిన. వాసవి కోమ చెరువులో ఉన్నది, అది కోమ చెరువు ఉన్నది. మేము తర్వాత నేను ఏదైనా కానీ ఏసీబీ కానీ యాంటీ కరప్షన్ బ్యూరోలా, అంతేకాకుండా మన రీసెంట్గా కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా యాంటీ కరప్షన్ బ్యూరోనే ఇచ్చిన. ప్రతిదీ యాంటీ కరప్షన్ బ్యూరో లేకుంటే ఈడీలా లేకుంటే సిబిఐలో ఏదో ఒక దగ్గర కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నేను వీడియో చేస్తాను. వితౌట్ ఎవిడెన్స్ ఇవేవి లేకుండా నేను ఎప్పుడు కూడా వీడియో చేయను. నేను ఇంటర్వ్యూలు కూడా నేను ఏది కూడా ఇయ్యా, ఎవిడెన్స్ లేకుండా నేను 100% నేను బయటికి రాను. ఆ విధంగా రఘుతోని నేను అది కోమ చెరువులో ఉన్నది బయట పెట్టడం జరిగింది. దాని తర్వాత రంగనాథ్ గారి ఇల్లు యూసుఫ్ గూడ పెద్ద చెరువు అంటారు దాన్ని, యూసుఫ్ గూడ పెద్ద చెరువు నేను విత్ మ్యాపులు తీసుకొని వచ్చి నేను చూపించడం జరిగింది. అంతేకాకుండా బఫర్ జోన్లో కూలగొడుతున్నా బఫర్ జోన్లో బాజాబ్తా సెక్రటరియట్ ఈ రెండు కూడా బఫర్ జోన్లోనే ఉన్నాయని చెప్పి కూడా చెప్పిన. అయితే ఇటీవల మరి రఘుది ఈరోజు నేను మార్నింగ్కి వెళ్ళి టీ న్యూస్లా, తెలుగు స్క్రైబ్లా అంటే బీఆర్ఎస్కు సమీపంగా ఉన్నటువంటి అన్ని ఛానళ్ళల్లా బాగా వస్తున్నాయి. సరే, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను డాక్యుమెంట్ చూస్తా కాబట్టి ఎఫ్ఐఆర్ కేసు ఫైల్ అయిపోయిందని చెప్పింది. ఎఫ్ఐఆర్ చదివితే ఒక యూట్యూబ్ అని ఉన్నది, కానీ అందులో మన తొలి వెలుగు రఘు అనే పేరు లేదు. ఇప్పుడు నేను అంటున్నా ఒకటి, మీకు ఎప్పుడైనా కొంచెం విలువ ఉండాలని నేను వేసేటోళ్ళు కూడా చెప్తున్నా. రఘు నేను ఇప్పటివరకు నేను ఎందుకు చెప్పినా, రఘుకు నాకు భయంకరమైన గ్యాప్ ఉంది. మీరు ఒక 1 ఇయర్కి వెళ్ళి చూస్తలేరు. రఘు మీద ఈరోజు ఒక ఐటమ్ వచ్చిందంటే నేను సంకలు కొట్టుకోవాలి. రఘుకున్న గ్యాప్ వచ్చింది కాబట్టి నేను కూడా ఒక ఛానల్ పెట్టినా కాబట్టి ఈరోజు నేను వచ్చే రోజులలో ఇంకా చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ నా ఛానల్ నేను చేయగలుగుతా. నా ఛానల్ ఎట్లా లేపానో నాకు తెలుసు. ప్రస్తుతం నేను వన్ మ్యాన్ ఆర్మీగా దీన్ని నడుపుతున్నా కాబట్టి నేను పెద్ద సీరియస్గా తీసుకోలే, కానీ ఒక సాధనంగా దీన్ని వాడుకుంటున్నా. రఘు అనేటోడు నాకు అవుట్ రైట్ ఇవాళ యాంటీ అని నేను అనగానే మాకు గ్యాప్ బాగున్నది, మంచి ఇది లేదు. ఈ 1.5 ఇయర్లో మొన్న ఒకటేసారి అది ఆయన ఫోన్ చేసి ఇన్వైట్ చేస్తే పోయినా, ఆయనకు ఆయన గ్యాప్ ఉంది. ఈరోజు ఆయన తీన్మార్ మల్లయ్య సపోర్ట్ చేసినందుకు, లేకుంటే ఆయనతో ఉంటున్నందుకు, వేరేళ్ళతో ఉంటున్నందుకు ఆయన మీద ట్రోలింగ్ అవుతున్నా సంకలు కొట్టుకోవాలి, మంచిగా అయిందని చెప్పి. కానీ ఏదున్నా న్యాయం అనేది ఒకటి ఉండాలి ఎవరికైనా, ఆ తెలుగు స్క్రైబ్ అయినా కానీ, టీ న్యూస్ అయినా కానీ, ఎవరైనా కానీ. నేను ఒకటే అడుగుతున్నా, మీ ఎఫ్ఐఆర్లో ఆయన చేసిన వీడియో అక్కడ కాదు, వాసవికాల చేసిండు, వెస్టర్న్ గురించి మాట్లాడి నేనే మాట్లాడించిన, ధరని గురించి చాలా మాట్లాడాను. కానీ హైడ్రా కంప్లైంట్ ఇచ్చింది కదా, ఆ కంప్లైంట్లా తొలి వెలుగు రఘు పేరు ఉన్నదా, గంజి రఘు అనే పేరు అందులో ఉన్నదా? లేనప్పుడు ఉంటే మీరు వేయండి, ఇంకా భయంకరంగా వేయండి. మనము ఎథిక్స్తో నిలబడాలి. ఇప్పుడు యూట్యూబ్ అని రాసింది, ఏ యూట్యూబ్ ఆ యూట్యూబ్ పేరు హైడ్రా వాళ్ళకే తెలియదు. హైడ్రా వల్ల యూట్యూబ్ పేరు రాయలేదు, హైడ్రా వల్ల ఛానల్ పేరు రాయలేదు, ఆ పేరు దాని ఓనర్ పేరు రాయలేదు. పేరు రాసే దమ్ము హైడ్రాకు లేదా? నేను హైడ్రాకు నేను చాలాసార్లు చెప్పిన, హైడ్రా అనేది అది పారదర్శకంగా లేదు, ట్రాన్స్పరెంట్గా లేదు, అది పెద్దోళ్ళకు ఒక న్యాయం, చిన్నోళ్ళకు ఒక న్యాయం అని చెప్తూనే ఉన్నా నేను.
ఈరోజు రఘు ఒకవేళ నేను తెలుగు స్క్రైబ్ కానీ, టీ న్యూస్ కానీ, ఇంకా వేరే వేరే ఓన్లీ బీఆర్ఎస్ ఛానల్స్ అటాక్ చేస్తున్నాయి. నేను కాంగ్రెస్కి వెళ్ళి నేను సస్పెండ్ అయినా కాబట్టి నేను బీఆర్ఎస్ సంకలేను గొర్రా, లేకుంటే బీజేపీ సంకలేను న్యాయబద్ధంగానే నిలబడతా. ఈరోజు మనము ఒక అనుమానం మీద ఈయన పోయి అక్కడ వీడియో చేసింది కాబట్టి ఆయననే దోషి అని అననికి ఏ విధంగా అంటాము? రేపటి నేను వర్టెక్స్ మీద పడతా. అసలు వర్టెక్స్ కథ ఏంది, దాని భూములేంది, దాని మీద ఎందుకు వీడియోలు చేసిండ్రు, దాన్ని నేను ఎప్పుడు దాని మీద ఫోకస్ చేయలే, కానీ నేను ఫోకస్ చేస్తా. వెస్టర్న్ అనేది నేను ప్రూవ్ చేసిన, వాసవిది ప్రూవ్ చేసిన, the prestige prove చేసిన. నాకు చాలామంది ఫోన్లు వస్తే నేను ఎవరితో మాట్లాడ కూడా మాట్లాడ. ఈరోజు మీరు ఒకరిని అసాసినేషన్ చేసేటప్పుడు మా మీద వేసిన మా బీజేపీకి మా బీఆర్ఎస్కు నెగిటివ్గా ఈయన స్టోరీని నడిపిండు, ఈయన కూడా ఒక ఆ కారణం కాబట్టి మేము ఓడిపోయినాం కాబట్టి ఇలా దొరికింది కాబట్టి మేము ఎక్కిస్తున్నామని మీరు అనుకుంటారు. నేను బీఆర్ఎస్ మీద చేసిన ప్రతి ఆరోపణ నా దగ్గర సాక్ష్యంతో సహా నేను చూపించిన. సాక్ష్యం లేకుండా నేను ఒక్కరు కూడా చేయలేదు. అది ఎవరి మీదనైనా సరే విత్ ఎవిడెన్స్ చేసిన. నేను ఈరోజు చెప్తున్నా, మీరు ఇన్ని ట్రోలింగ్ చేస్తున్నారు కదా, రఘు పైన ఎఫ్ఐఆర్ అయినట్టు ఎఫ్ఐఆర్ అయిన పేరేమన్నా ఉన్నదా చూపించిండ్రా? చూపించకుంటే ఏ విధంగా మీరు టార్గెట్ చేస్తారు? మీరు చూపించి ఓపెన్గా చేద్దాం. నేను కూడా 100% మీతో నిలబడతా, మీతో నిలబడతా. ఇటీవల మాకు దగ్గరున్న ఛానల్ కూడా ఒకరి మీద, నాకు ఆపోజిట్ పార్టీయే, వాళ్ళ మీద వీడియో చేసేటప్పుడు చేస్తుండ్రు, నేను వీడియో చేస్తున్నాను, నేను ప్రూఫ్స్ ఉన్నాయంటే ఉన్నాయని చెప్పిండు. తీరా చూస్తే వాళ్ళ ప్రూఫ్స్ బయటికి రాలేకపోయిండ్రు. ప్రూఫ్స్ లేనప్పుడు చేయొద్దని చెప్పిన, చేసిండ్రు, అయినా చేసిండ్రు వాళ్ళు. సరే, ఈరోజు ప్రూఫ్స్ అంటే నా దగ్గర ఉన్నాయి కానీ చూపించలేకపోతారంటే లేనట్టే. కాబట్టి ఈరోజు ప్రూఫ్లు లేకుండా ఒకరిని మనము జెండా ఎక్కియలేము. అది మీరే వీక్ అవుతారు. ఎఫ్ఐఆర్ ట్విట్టర్లో పెట్టిన చదివిన పేరు లేదు. కాబట్టి ఇది చాలా తప్పు, చాలా పొరపాటు. ఇవాళ నేను ఇది ఒక అంశం, ఎందుకంటే నేను మార్నింగ్కి వెళ్ళి చేస్తున్నా కాబట్టి, మార్నింగ్కి వెళ్ళి అబ్జర్వ్ చేస్తున్నా కాబట్టి, ఇది హైడ్రాకు యూట్యూబ్ పేరు రాసే దమ్ము లేదు. ఆ యూట్యూబ్ బక్క జడ్సనే కావచ్చు, ఆ యూట్యూబ్ ఎవరన్నా కావచ్చు. కాబట్టి ఆ యూట్యూబ్నే మనము మెజర్మెంట్ తీసుకొని కరెక్ట్ కాదు. అది ఏ ట్యూబ్, ఇది యూట్యూబ్ అని చెప్పనీకి, అది ఏ ట్యూబో వాళ్ళే చెప్పాలి. కాబట్టి వాళ్ళు చెప్పిన రోజు మనం 100% ట్రోల్ చేద్దాం, లేకుంటే మీకు విలువ ఉండదు.
మీకు విలువ ఉండదు. మేము గవర్నమెంట్ ఉన్నప్పుడు మా మీద నెగిటివ్ చేసింది కాబట్టి ఇవాళ ఆయన వచ్చింది కాబట్టి మేము జెండాకి ఎక్కిస్తామంటే that is not correct. Unless and until you produce a proper proof. Proof చూపించిన తర్వాత మీరు ఏమన్నా చేయొచ్చు, కానీ ప్రూఫ్ లేకుండా ఒక మీద నేను నీ మీద బురద చల్లుతాను రుద్దుకో అనేది మాత్రం కరెక్ట్ కాదు. అక్కడ పోయి వీడియో చేసిండు, బరాబర్ చేసిండు, చాలా చాలా ఇటు మీద చేసిండు. వర్టెక్స్ది ఏందో నేను స్టడీ చేస్తా, దాని ఏందో నేను కూడా చూస్తా. అది 101% అందులో ఏదో ఒకటి స్మెల్ ఉంటేనే ఇది. నేను the prestige చెప్తున్నా. The prestige ఒక ఎగ్జాంపుల్ చెప్తా. The prestige Rajendra Nagar మన శంషాబాద్ పోయే రోడ్ల బ్రిడ్జికి రైట్ సైడ్లో ఉంటుంది, చాలా పెద్ద వెంచర్. అక్కడ నేను లోపల పోయి నేను వీడియో చేసిన. అది ఎక్కడ ఉన్నది? అది ప్రేమావతి చెరువులో ఉన్నది. అది మళ్ళా కోమ మన ఏది అప్పా చెరువు కూడా అందులో కొంచెం కబ్జా అయింది. మరి దీని పర్మిషన్ ఎవరు ఇచ్చిండ్రు అని చెప్పేసి నేను బీఆర్ఎస్ మీరు ఎందుకు హైదరాబాద్ కంప్లైంట్ ఇచ్చిన, మీరు ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు అని నేను డాక్యుమెంట్ మొత్తం తీసి చూసి వాళ్ళకి ఇచ్చినప్పుడు చూస్తే అది బీఆర్ఎస్ హయాంలో దానికి పర్మిషన్ ఇచ్చిండ్రు. అందుకనే కుయుక్కుమంటలేరు. ఈరోజు వాసవి కోమ చెరువులో వాసవి ఎవరికి ఇచ్చిండ్రు? బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిండ్రు. నీకు అదెవరు ఇచ్చిండ్రు? బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిండ్రు. ఇవాళ పర్మిషన్ మొత్తం ఇవాళ చాలా మంది అంటా ఉంటారు, మీరు బీఆర్ఎస్కు ఓటేనే, కాంగ్రెస్ తిడితే కాబట్టి మీరు బీఆర్ఎస్కు ఓటేయాలి, మీరు క్షమాపణ చెప్పాలి, మీరు ఇది చేయాలి అది చేయాలి అని చెప్తా ఉంటారు. వరంగల్ సెంట్రల్ జైలు ఈ ప్రపంచంలో వరంగల్ ఒక సెంట్రల్ జైలును కుదరబెట్టిన ఏకైక వాళ్ళు ఎవరంటే నాతో అనిపించుకోవాలంటే అనిపించుకోండి, నాకేం ఫరకేం పడదు. నాకు ఎవరైనా ఈ సొసైటీకి, ఈ సమాజానికి, ఈ భావోద్వేగం ఏర్పడ్డ తెలంగాణకు ఎవరైనా ఏలెత్తి చూపించి ఈ తెలంగాణ నష్టం చేసే ప్రయత్నం చేస్తే మాత్రం నేను ఊరుకోను. అది ఎవరైనా సరే. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటాం మనము, ఆత్మక తెలంగాణ తెచ్చుకుంటాము. ఈరోజు తెలంగాణ తీసుకుపోయిన తర్వాత తీసుకుపోకుండా మిగిలిన బడ్జెట్తో ఏర్పడ్డ తెలంగాణ అప్పుల పాలు చేస్తారు మీరు. మీరు నిర్మాణాలే ఇది డెవలప్మెంట్ అని చూపెడతారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇవే మేము చెప్పినాము, మేము స్టాండ్ బై ఇద్దాము. ఇవాళ మీరు పవర్లో లేరు. నేను ఒకటి చెప్పిన కేటీఆర్ గారి పర్సనల్గా బీఆర్ఎస్ ఆఫీస్కు బీజేపీ ఆఫీస్ పోయి మరీ చెప్పిన, హైడ్రా వల్ల ఈరోజు ఇల్లు కూలిపోయిండ్రు, వాళ్ళ తరపున మనం నిలబడాలి, ఆపోజిషన్ పార్టీగా మీరు నిలబడాలి అని చెప్పి నిలబడ్డరా? మాట్లాడినరా? వాళ్ళ కోసం మీరు ఏది నష్టపరిహారం ఇవ్వాలని మీరు డిమాండ్ చేసి ఒకరోజు దీక్ష చేసిండ్రా, ఒకరోజు ధర్నా చేసిండ్రా? ప్రెస్టేజ్ అనే సంస్థ మీరు ఇచ్చినా కానీ ఈరోజు అది చెరువులో ఉన్నది, దానికోసం హైడ్రా ఏర్పడ్డది. మీరు ఉన్నప్పుడు హైడ్రా లేదు, ఇప్పుడు హైడ్రా వచ్చింది, చెరువులో కట్టేది కూలగొడుతుంది కాబట్టి ప్రెస్టేజ్ కూలగొట్టండి, అది చెరువులో ఉన్నది అని మీరు స్టేట్మెంట్ ఇచ్చిండ్రా? వాసవి మేము పర్మిషన్ ఇప్పించినప్పుడు హైడ్రా లేదు కాబట్టి మేము కోమ చెరువులో కట్టుకొని పర్మిషన్ ఇచ్చినాము, ఇప్పుడు హైడ్రా వచ్చింది కాబట్టి అది కూలగొట్టమని మీరు అంటుండ్రా? కొండకల్ వెలిమెల భూములు ఈరోజు అక్కడికి వెళ్ళి గుంజుకుంటే ఆ పాపం మీది కాదా? కొండకల్ వెలిమెల భూముల గురించి మాట్లాడుతున్నా నేను.
ఎప్పుడైనా మీరు ఏమైనా చేస్తే మేము ఏది శుద్ధ పూసలు లెక్క చూపేది. ఆ పాపం ఎవరిది? ఆ ట్రైబల్ల భూములు గుంజుకున్నది ఎవరిది? ఎన్నెన్ని ఫాక్స్కాన్ కంపెనీ పేరు మీద భూములు తీసుకుని అవి ఎక్కడ ఉంది ఫాక్స్కాన్ కంపెనీ? ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి, ఎన్ని కంపెనీలు వచ్చినాయి? ఎవరేం తక్కువ కాదు. చిత్తుబొత్తు ఏ కౌడ ఒక ఇద్దరు ఆ పాతోడు ఆగం చేసిపోయింది, ఇప్పటోడు కూడా ఆగం చేస్తుండు. మేము అవి జనం ముందుకు తీసుకొని వచ్చినాం. అది బాగుండే ఇది బాగుండే అని కాదు, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఇప్పుడు ఈయన అయిండు. వాళ్ళే వస్తుంది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణ దోచుకుంటున్నారు. అదే మేఘా కృష్ణారెడ్డి. మేఘా కృష్ణారెడ్డిని కేసీఆర్ గారు ఇంట్రడ్యూస్ చేసిన కాళేశ్వరంలో. ఈరోజు ఆయనతో స్నేహం కొనసాగిస్తున్న కోలంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో. వరంగల్ సెంట్రల్ జైలు మీరు కూడా పెట్టిండ్రు, మిగతా తీసుకపోయి ఈయన కూడా ఎలక్ట్రాల్ బాండ్స్ ఈయన కూడా పెడుతుండ్రు. ఇవాళ ఎందుకు మీ రోడ్ల డ్రగ్స్ దొరికింది? నేను మాట్లాడినా, కేటీఆర్ గారు మీరు మాట్లాడన్నా, 12,000 కోట్ల డ్రగ్స్ దొరికితే ఈరోజు ఒక పెద్ద లార్జెస్ట్ ఆపోజిషన్ లీడర్గా మీరు ఉన్నారు. మీరు ఒక ధర్నాకు, ఒక రాస్తా రోకోకు, ఒక పెద్ద పోరాటానికి చలో అని, చలో చెర్లపల్లి అని పిలుపు కానీ ఇవన్నీ మీరు ఎందుకు ఇస్తలేరు? మీరు ఎందుకు నడుస్తలేవు? కాబట్టి ఇవాళ ఇక్కడ ఎవ్వరెవ్వరు సుఖం పూస కాదు. ఇవాళ తొలి వెలుగు రఘు దొరికిండు కాబట్టి మేము ఆయన సంగతి చూస్తాం. That is not proper. ఇది ఒక ఇంట్రడక్షన్ నేను ఇచ్చిన, ఎందుకంటే పదే పదే నా కామెంట్స్ కూడా పెడతా ఉండ్రు. నేను ప్రతి దానికి జవాబు ఇవ్వగలుగుతా. ఇవాటి కూడా స్టాండ్ బై it. నేను బీఆర్ఎస్ మీద చేసిన ప్రతి ఆరోపణ కాదు, నేను ఆన్ డాక్యుమెంట్ ఇచ్చిన, ఇంక్లూడింగ్ కవిత స్కిల్ డెవలప్మెంట్ మీదకి వెళ్ళి మొదలుపెట్టి, వైస్ ఛాన్సలర్లకి నియామకంకి వెళ్ళి మొదలుపెట్టి, వాళ్ళ అక్రమ ఆస్తుల మీద మొదలుపెట్టి ఈరోజు ప్రతి దాని మీద ఇచ్చిన. ఇవాళ ఒకటి చెప్తున్నా, ఇవాళ బీఆర్ఎస్ మాజీ మంత్రుల దగ్గర మాజీ పైసలు లేవా? మీ దగ్గర పైసలు సంపాదించలేదా? ఒక ఎమ్మెల్యే, ఒక మాజీ మంత్రులు మీ దగ్గర మీ జిల్లాలో ఒక ధర్నా కానీ, ఒక పెద్ద ప్రోగ్రామ్ కానీ, ఒక మా జాతి ఒక చేయగలుగుతున్న ఒక రూపాయి ఖర్చు పెడుతున్నారా మీరు? మీ కార్యకర్తలకు ఒక ప్రోగ్రామ్ చేయమని ఒక రూపాయి ఖర్చు పెడుతున్నారా మీరు? 2016 పేపర్ లీక్ అయింది, 2022 పేపర్ లీక్ అయింది మీ హయాంలో. ఖాళీలు నింపలేదు మీరు. వీళ్ళేమో నింపుతారని వీళ్ళ దిక్కు ఉరికిండ్రు, మేమే తీసుకుపోయినాం, వీళ్ళు కథలు పడుతుండ్రు. ఎవరెవరు చక్కగా కాదు. సిండికేట్ ప్రభుత్వం నడుస్తుందని నేను ఏ రోజుకెళ్ళి చెప్పిన. ఆ సిండికేట్ రింగ్ లీడరే మేఘా కృష్ణారెడ్డి. మీరు రామేశ్వరరావును పోషించండి, వీళ్ళు ఇంకో 4 కంపెనీ తెచ్చి మీ అడ్వర్టైజ్మెంట్ కంపెనీ మీరు 2010 కంపెనీలను కొట్టి 4 కంపెనీలు కేవలం మీరు పెట్టుకోలేదా? అదే ప్రకాష్ యాడ్స్, అదే లీడ్ స్పేసు, సేమ్ అది ఇప్పుడు రేవంత్ రెడ్డి వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు 4 కంపెనీలు పెట్టిండ్రు. నవనిర్మాణాలు తినలేదా, మేము తింటే వచ్చిందా అని. మళ్ళీ 210 మంది తింటారు, దెబ్బతిన్నారు. ఆ 2010 కంపెనీలు మీకు ఎవరు పని చేయలే, అందరు కాంగ్రెస్ చేసి మళ్ళీ మాకు వస్తుందని అట్లా అన్ని వర్గాలు ఇలా చేసారు. కానీ వీళ్ళు అదే మీ పందాల మీరు తిన్నారు, ఎవరు అడగలే, మేము తినద్దా అని అంటారు. అంటే ఒకరి తర్వాత ఒకరు వంతు లెక్క అయిపోయింది. ఇప్పుడు అదే సబ్జెక్టు నేను ఒకటి ఎగ్జాంపుల్ మన అడ్వకేట్ అశోక్ గారు, కోటగిరి అశోక్ గారిని లైన్లో తీసుకుందాము. దేని గురించి అంటే ఇది మన ఓవరాల్గా నేను అంబాసిడర్ ఫర్ ఏసీబీ, అసలు తెలంగాణ జరుగుతున్న అక్రమాల పైన, అవినీతి అక్రమాల పైన ఒకసారి ఆయన లైన్లో తీసుకుందాము అని చెప్పి అశోక్ గారు ఈ సబ్జెక్ట్ పైన ఇంకా ముందు కొంచెం మనం ఫర్దర్గా ముందుకు పోవడానికి, ఈ సబ్జెక్ట్ పైన ఒక చర్చ తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం సార్. ఇంకా.